హాయ్, మా రాందేవ్ అగ్రి సొల్యూషన్స్ ఛానల్లో ఇది market కు సంబంధించిన మొదటి వీడియో. ముందుగా andhraలోని అతిపెద్ద పత్తి market అయిన adoni పత్తి market లో పత్తి కనిష్ట ధర నాలుగు వేల ఎనభై తొమ్మిది రూపాయలు, మధ్యస్థ ధర ఏడు వేల రెండు వందలు, గరిష్ట ధర ఏడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది. మరి ఇక్కడ adoni market లోని రైతులతో ఒకసారి మాట్లాడి చూద్దాము.
అవును,
ముందు ముందు వ్యవసాయం అనేది ఇంకా మాకు భారం కాతుంది సార్.
అందరికీ నమస్కారం. మేము రాందేవ్ అగ్రి సొల్యూషన్ నుంచి కొత్త వీడియోలను తీస్తూ ఉన్నాం కదా. ఆంధ్రప్రదేశ్కి అతిపెద్ద market adoni. ఈ ఆదోనికి ప్రతి ఒక్కరు ఆలూరు, పత్తికొండ, దేవనకొండ, ఎమ్మిగనూరు, మాధవరం, పెద్దరివాణం ఇక్కడ వచ్చిన ప్రజల దగ్గర cotton ధరలు ఎలా ఉన్నాయి, సీసీఐ ఎలా నడుస్తుంది అనేది రైతుల ద్వారా మనం తెలియజేసుకుంటాం. మీ పేరేనా?
నా పేరు పంపారెడ్డి తాత, కౌతాళ మండలము, పదలకుంట మదిరి మాది.
అన్న, ఎన్ని ఎకరాలు వేశారు పత్తి?
పన్నెండు ఎకరాలు వేసినాను,
పన్నెండు ఎకరాలు వేశారు. ఎకరాకి ఎన్ని క్వింటాలు వచ్చింది?
ఏడు క్వింటాలు వచ్చింది.
పెట్టుబడి ఎంత పెట్టారు?
దగ్గర దగ్గర ఎకరాకి యాభై వేలు వచ్చింది.
యాభై వేలు వచ్చింది. మొత్తము మూడున్నర లక్షలు నాలుగు లక్షలు పెట్టుబడి పెట్టారు.
పెట్టుబడి పెట్టినాం పెట్టినాం
రేటు గిట్టుబాటు రేటు ఉందా?
గిట్టుబాటు లే రేట్లు ధర లేదు ఇప్పుడు. దాదాపు అంటే ఎనిమిదిన్నర వేలు అట్లా ఉంటే ఏదైనా కొద్దిగా ఏదో దందానికి సరిపోతుంటే మొత్తానికి ఇప్పుడు ఎకరానికి దాదాపు మా లెక్కనికి ఎకరాకి ఇరవై వేలు మాకు అప్పు అయింది.
ఇప్పుడు ఇప్పుడు ఉండే రేట్లకి ఎకరానికి ఇరవై వేలు అప్పు అయింది.
అప్పు అయింది అప్పు అయింది మాకు.
ఇప్పుడు సీసీఐ వాళ్ళు ఎనిమిది వేల నూట పది రూపాయలకి కొనుగోలు చేసుకుంటామంటున్నారు కదా, సీసీఐ వాళ్ళు ఎలా స్పందిస్తున్నారు మీకు?
అది ఎవరికో ఎవరికో ఒకరికి పది మందికి వందలన్న పది మందికి ఉపయోగం అవుతుంది. అది మాకు అందరికి చిన్న కారు రైతులకి అది ఉపయోగం కాదు. అది
సీసీఐ వాళ్ళు మిమ్మల్ని కేర్ తీసుకోవటం లేదు.
లేదు లేదు, ఎక్కడో ఎవరో వాళ్ళు తెలుసుకుని ఎవరు తెలుసుకుంటారో వాళ్ళ ఫ్యాక్టరీలో ఒక ఫ్యాక్టరీకి పెట్టుకుని ఉంటారు, ఒక బండిలో రెండు బండి వాళ్ళకి అనుకూలం ఉన్నవాళ్ళు ఎవరో చేసుకుంటారు.
అవును
అట్లా ప్రతి ఒక్క చిన్న కారు రైతులకి తెలియదు.
అవును.
మార్కెట్లో కొద్దిగా రేటు అది పెంచి బాగా వేసుకుంటే మాకు అందరికీ గిట్టుబాటు అవుతుంది.
ఈరోజు సోమవారం market రేటు ఎలా వస్తుంది అనుకుంటున్నారు? పోయిన శనివారం మీరు అమ్మారు, మీ వాళ్ళ నుంచి మీరు తెలుసుకొని వచ్చారు.
మామ అవును సార్, అవును సార్.
ఈ రోజు రేటు ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
మామ అంటే మాకు మామూలు అంటే ఏడు వేల ఐదు వందల వరకు అన్నా పోవాలి సార్. ఏమో ఏడు వేలు మూడు వందలు అంటుంటారు.
ఏడు వేల మూడు వందలు అంట.
టెండర్ వచ్చిన తర్వాత తెలుస్తుంది.
దళాలి అదంతా ఉంటది కాబట్టి మీకు ఏడు వేలు ఏడు వేల నూరు అలా రావచ్చు.
రెండు అంతే సార్, అంతే సార్. సగానికి సగం మాకు గిట్టుబాటు కాదు సార్. ఇది
మీరు పోయిన సంవత్సరం ఎలా తీశారు ఎకరానికి?
దాదాపు ఎకరాకే మాకు పోయినసారి పదహారు క్వింటాల వరకు వచ్చింది.
పదహారు క్వింటాలు. ఈ సంవత్సరం వర్షాల వల్ల ఎన్ని క్వింటాలు వచ్చింది ఎకరానికి?
ఏడు క్వింటాలు వచ్చింది, ఏడు వచ్చింది, ఏడు క్వింటాలు వచ్చింది.
ఏడు క్వింటాలు.
సగానికి సగం పడిపోయింది.
అవును.
ఎరగైన కోసం ఏడు వేల ఆరు వేల ఆరు వందలు పెట్టినట్టు ఎనిమిది వేల నూరు పోయింది పత్తి అది.
ఇప్పుడు ఈడ ఏడు వేల ఎనభై తొమ్మిది రూపాయలు రాశారు.
అప్పుడు సీసీ ఇప్పుడు ఏడు వేల ఏడు వేల నూరు రూపాయలు అయిపోతుంది అక్కడ.
ఆన్లైన్.
ఆ రేట్ అయితే ఏడు వేల ఐదు వందలు పోయింది అక్కడైతే.
ఇది ఆరు వేల ఆరు వందలు అయిపోయింది. సీసీ పోయి నిన్న రాత్రాలు ఉండి మరి ఇప్పుడు వచ్చిన సార్ ఇప్పుడు.
ఈరోజు మనం పొద్దుటి నుంచి తిరిగి తెలుసుకునేది ఏమనగా market రేట్లు ఎలా ఉన్నాయంటే, గొగ్గు పత్తి రావడం వల్ల ఆరు వేల ఆరు వందల నుంచి నడుస్తుంది. మంచి పత్తి రావడం వల్ల ఏడు వేల ఐదు వందల దాకా నడుస్తుంది. వర్షం కారణంగా గొగ్గు పత్తి ఎక్కువ రావడంతో రేట్లు అయోమయంగా ఉన్నాయి. ఈ రోజు market విషయాలు ఇవి. నెక్స్ట్ వీడియోలో సీసీఐ గురించి చెప్తాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.